S G Maatha Astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. మనము ఆల్రెడీ షోడశ వర్గ చక్రాలకి సంబంధించిన సిరీస్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చి dashamsha chakram యొక్క నిర్మాణము. ఓకే, మనకి d ten chart అని చెప్తారు. సో పూర్తిగా షోడశ వర్గ చక్రాలు పదహారు అయినప్పటికీ ఇందులో ఒక్కొక్క వర్గ చక్రం యొక్క ప్రత్యేకత అనేది సెపరేట్గా ఉంటూ అండ్ ఒక్కొక్క చక్రాన్ని ఒక్కో విధంగా నిర్మించడానికి కొన్ని రకాలైనటువంటి రూల్స్ని మనకి సూచించారు. సో ఈ రోజుల్లో మనకు ఉండేటువంటి ఎన్నో సాఫ్ట్వేర్స్ నుండి మన బర్త్ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే పదహారు వర్గ చక్రాలు వచ్చినప్పటికీ కూడా ప్రతి ఆస్ట్రాలజర్కి అందులో ఆసక్తి కలిగినటువంటి జ్యోతిష్కులకి సిద్ధాంత భాగము అనేది తప్పనిసరిగా తెలియాలి. అండ్ ఆసక్తి కలిగిన వారందరికీ కూడా ఈ ఈ నిర్మాణ చక్రాలు అనేవి చాలా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మనం ఇది అందిస్తున్నాము. మనకి రాశి చక్రంలో ఒక రాశి యొక్క ప్రమాణం ముప్పై డిగ్రీలు. ఏ చక్రాన్నైతే నిర్మిస్తున్నామో అన్ని భాగాలుగా ఒక రాశిని చేయడమే ఆ చక్ర నిర్మాణం. సో ఇక్కడ దశాంశ అంటే పది భాగాలు, అంటే ముప్పై డిగ్రీలని పది భాగాలుగా చేస్తే ఒక్కో భాగము మూడు డిగ్రీల చేత కూడుకొని ఉంటుంది. కాబట్టి జీరో డిగ్రీల నుండి మూడు డిగ్రీల వరకు మొదటి దశాంశ అని, మూడు డిగ్రీల నుండి ఆరు డిగ్రీల వరకు రెండవ దశాంశ అని, సో అలా ఇరవై ఏడు డిగ్రీల నుండి ముప్పై డిగ్రీల వరకు పదవ దశాంశ అవుతుంది. ఓకే, ఇది మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదవ దశాంశ. అంటే దశాంశ చక్ర నిర్మాణం చేయాలి అంటే మన జన్మజాతక చక్రమైనటువంటి మన రాశి చక్రంలో ఒక్కొక్క రాశిని పది భాగాలుగా విడగొట్టి ఆ గ్రహము కానీ లగ్నము కానీ ఏ భాగంలో ఉందో చూసి ఇంకా కొన్ని రూల్స్ ద్వారా మనం ఈ చక్రాన్ని నిర్మిస్తాము. ఓకే, సో ఇందులో రూల్స్ విషయానికి వచ్చేసరికి ఏంటి అంటే సేమ్ సప్తాంశ చక్రంలో కదా మేషం నుండి మీనం వరకు ఉండే అటువంటి రాశులని మనకి టూ కేటగిరీస్గా డివైడ్ చేశారు. ఏంటి? బేసి రాశులు అండ్ సరి రాశులు అనేసి. సో బేసిలో మేష, మిథున, సింహ, తుల, ధనస్సు, కుంభం అనేవి బేషి రాశులుగా, మరియు వృషభ, కర్కాటక, కన్య, వృశ్చిక, మకర, మీన రాశులు సరిరాశులుగా సూచించారు. సో ఒకవేళ మన రాశి చక్రంలో మన జన్మలగ్నము కానీ లేదా గ్రహాలు కానీ బేసి రాశులలో గనక ఉంటే అదే స్థానం నుండి లెక్కించి వేయాలి.
ఓకే, అలా కాకుండా సరిరాశులలో గ్రహము కానీ లగ్నాలు కానీ ఉన్నాయి అంటే ఈ రాశి నుండి తొమ్మిదవ స్థానం నుండి లెక్కించి వేయాలి. మనము సప్తాంశలో నేర్చుకున్నాము, సరి రాశుల్లో ఉంటే ఏడవ స్థానము అండ్ బేసి రాశుల్లో ఉంటే అదే స్థానం నుండి అని. ఇక్కడ దశాంశ వరకు వచ్చేసరికి బేసిలో ఉంటే అదే స్థానం నుండి, సరి రాశుల్లో ఉన్నప్పుడు మాత్రము ఈ రాశుల్లో ఉంటే అక్కడి నుండి తొమ్మిదవ స్థానం దగ్గరికి వెళ్ళి అక్కడి నుండి ఏ దశాంశ అనేది ఎన్ని డిగ్రీలో చూసుకొని ఆయా రాశిలో వేయాలి. ఓకే, సో ఫస్ట్ మనకి రాశి చక్రంలో జన్మ లగ్నము చాలా ముఖ్యమైనది అయినప్పుడు ఏ చక్రాన్ని వేయాలి అనుకున్నా కూడా ముందు లగ్నాన్ని కనుక్కోవాలి. సో కాబట్టి ఇక్కడ దశాంశ చక్రంలో ఆ నిర్మాణంలో లగ్నాన్ని కనుక్కుంటున్నాం కాబట్టి ఇది దశాంశ లగ్నము అని అనబడుతుంది. ఓకే, సో ఇందులో ఫస్ట్ వన్ ఏంటి, ఒకవేళ మీది రాశి చక్రంలో మిథున లగ్నం అయ్యింది, ఆ మిథున లగ్నం కూడా ఏదో పదమూడు డిగ్రీలలో పడింది అనుకుందాం. సో దాన్ని ఇప్పుడు దశాంశ లగ్నం కనుక్కోవాలి. ముందు మిథున లగ్నము అనేది బేసి లగ్నం. ఓకే, సో బేసి రాశిల్లో ఉండేటువంటి లగ్నాన్ని మనం అక్కడ నుండే లెక్కిస్తాము. అంటే మిథునం నుండే లెక్కించాలి మనము దశాంశ లగ్నం కనుక్కోవడానికి. ఎన్ని లెక్కించాలి అనేది ఎక్కడ ఆధారపడుతుంది? ఈ డిగ్రీల మీద. అంటే పదమూడు డిగ్రీలు అనేవి చూడండి, పన్నెండు నుండి పదిహేను వరకు ఐదవ దశాంశలో ఉంది అని అర్థం. అంటే మిథునం నుండి మిథునము, కర్కాటకము, సింహము, కన్యా, తుల. తుల అనేది ఐదవ స్థానం అయ్యింది కాబట్టి మీ జన్మజాతక చక్రంలో మిథున లగ్నం పదమూడు డిగ్రీలలో పడినప్పుడు దశాంశ లగ్నము అనేది తుల అయింది అని అర్థం. ఓకే, అలా కాకుండా ఏదో మీకు మీన లగ్నము అనేది మీ జన్మ లగ్నం అయ్యింది అనుకుందాము. సో అది ఏదో ఇరవై తొమ్మిది డిగ్రీలలో పడింది. సో ఇప్పుడు దశాంశ లగ్నాన్ని ఎలా కనుక్కుంటాము? మీనము అనేది సరిరాశి, అంటే సరిరాశుల్లో ఇక్కడ లగ్నం ఏర్పడింది కాబట్టి మీనం నుండి తొమ్మిదవ స్థానం. సో మీనానికి తొమ్మిది ఏంటి? వృశ్చికం. అంటే వృశ్చికం నుండి లెక్కించాలి అని అర్థం. సో ఆ వృశ్చికం నుంచి ఎన్ని దశాంశాలకు లెక్కించాలి? ఇరవై తొమ్మిది డిగ్రీలు అంటే ఇక్కడ పదవ దశాంశ, అంటే మళ్ళీ వృశ్చికం నుండి పదవ రాశి అనేది లగ్నం అవుతుంది. సో వృశ్చికానికి పదవ రాశి ఏమవుతుంది మనకి? సింహము. అంటే మీ జన్మజాతక చక్రంలో మీన లగ్నం ఇరవై తొమ్మిది డిగ్రీలలో పడింది అంటే దశాంశ లగ్నము అనేది సింహ లగ్నం అయ్యింది అని అర్థం. సో ఇదే విధంగా గ్రహాలని కూడా మనము మన రాశి చక్రంలో చూసుకొని ఈ ఫార్ములా ద్వారా ఈ డిగ్రీలని ఉపయోగించి మనము dashamsha chakram నిర్మించవచ్చు. ఓకే, సో దీనినే d ten chart అని చెప్తారు. సో పూర్తిగా d ten chart యొక్క ఉపయోగం ఏంటి అంటే వృత్తి ఉద్యోగము, మన యొక్క సంపాదన అనే వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం కోసము మనకి d ten chart చూడడం అనే దాన్ని నేర్పించడం జరుగుతుంది. ఓకే, సో ఇది అండి దీనికి సంబంధించినటువంటి చక్రానికి సంబంధించిన నిర్మాణ క్రమం. ఓకే.